గుంటూరు జిల్లా మంగళగిరిలోని శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవస్థానంలో శ్రీశైలం మల్లేశ్వర స్వామి వారి తలపాగా ఊరేగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఎమ్మెల్యే ఆర్కే ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆర్కే మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లా లావేరు గ్రామానికి చెందిన దేవాంగ సోదరులు భక్తి శ్రద్ధలతో శ్రీశైలంలోని మల్లేశ్వర స్వామి వారికి చేనేత తలపాగా నేయటం ద్వారా స్వామివారి కృపకు పాత్రులవుతున్నారని అన్నారు. మూడు వందల అరవై ఐదు రోజులు రోజుకు ఒక మూర చొప్పున భక్తి శ్రద్ధలతో, ఉపవాస దీక్షలతో స్వామివారికి తలపాగా నేస్తున్నారని పేర్కొన్నారు.
శ్రీశైల మల్లికార్జున స్వామి వారికి తలపాగాని మూడు వందల అరవై ఐదు రోజులు రోజుకు ఒక మూర చొప్పున నియమనిష్టలతోటి ఉపవాస దీక్షతోటి తలపాగాని నేయటం అని అంటే ఎంత గొప్ప అదృష్టం చేసుకున్నారో ఆ గ్రామం, గ్రామస్తులు, గ్రామం కూడా. వాడు వారందరూ కూడా ప్రతి సంవత్సరం ఆ సనాతన ధర్మాన్ని, ఆచారాన్ని కొనసాగిస్తూ శ్రీ స్వామివారికి నేసినటువంటి తలపాగా చేనేత వస్త్రాన్ని శ్రీకాకుళం జిల్లా లావేరు గ్రామం నుండి శ్రీశైలం మల్లికార్జున స్వామి వారికి తీసుకువెళుతూ దారిలో ఉన్నటువంటి మన మంగళగిరి శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి ఆలయంలో పూజలు నిర్వహించుకుని, అదేవిధంగా మంగళగిరి పురవీధుల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా స్వామివారి కృపకి పాత్రులయ్యేలాగా ఆ ఆ తలపాగాని.